జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara dharma peetham సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. హర్యానా కొత్త సహకార విధానాన్ని ఎన్సిపి రూపొందించనుంది. డిజిటలైజేషన్ను విస్తరించనుంది. బీమా సేవల కోసం Bihar state cooperative bank SBI GICతో ఒప్పందం. బ్యాంకింగ్ రిటర్న్లను CIMS ద్వారా దాఖలు చేయాలని సహకార బ్యాంకుల RBI ఆదేశించింది. ఆర్థిక అంతరాలను తగ్గించాలని రాజస్థాన్ గవర్నర్. సహకార నేతృత్వంలో మీ వ్యవసాయ ఎగుమతులను పెంచడానికి NCEL మరియు APEDA అవగాహన ఒప్పందంపై సంతకం చేశారు. హర్యానా కొత్త సహకార విధానాన్ని ఎన్సిపి రూపొందించనుంది. డిజిటలైజేషన్ను విస్తరించనుంది. హర్యానా తన సహకార ఉద్యమాన్ని ఆధునీకరించడానికి మరియు బలోపేతం చేయడానికి కొత్త రాష్ట్ర సహకార విధానాన్ని సిద్ధం చేస్తోంది అని ప్రధాన కార్యదర్శి అనురాగ్ రస్తోగి ప్రకటించినట్లు మీడియా నివేదికలు చెబుతున్నాయి. హర్యానా ప్రత్యేక అవసరాలపై దృష్టి సారించింది. ఇతర రాష్ట్రాల అనుభవాలను ఉపయోగించి విధానాన్ని రూపొందించడానికి వారంలోపు ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణం, క్రెడిట్ మరియు అనుబంధ రంగాలను మెరుగుపరచడంపై ఈ విధానం దృష్టి పెడుతుంది. సహకార విద్యను మెరుగుపరచడానికి రాష్ట్రం 34 ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సొసైటీలను ప్యాక్స్ వైవిధ్యపరచడానికి మరియు రోహ్తక్లోని సహకార నిర్వహణ కేంద్రాన్ని గుజరాత్లోని త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయంతో అనుసంధానించాలని యోచిస్తుంది. డిజిటలైజేషన్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. 518 ప్యాక్స్లు డిజిటల్ డే అండ్ ప్రక్రియలు ఆన్లైన్ ఆడిట్లను పూర్తి చేస్తున్నాయి మరియు 138 మరియు 338 ఈ ప్యాక్స్ ప్లాట్ఫామ్పై పనిచేస్తున్నాయి. పారదర్శకత మరియు సామర్థ్యం ప్రోత్సహిస్తున్నాయి. బీమా సేవల కోసం బీహార్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ GICతో ఒప్పందం. SBI బీమా సేవల కోసం Bihar State Cooperative Bank SBI GICతో ఒప్పందం. కస్టమర్ సేవలను విస్తరించే దిశగా ఒక ముఖ్యమైన అడుగులో Bihar State Cooperative Bank Limited BSCB తన బ్యాంకు శాఖల ద్వారా నేరుగా విస్తృత శ్రేణి బీమా సేవలను అందించడానికి SBI General Insurance Company Limited SBI GICతో అధికారిక ఒప్పందం కుదుర్చుకుంది. ఒక ఒప్పందం మంగళవారం పాట్నాలో బీహార్ సహకార మంత్రి డాక్టర్ ప్రేమ్ కుమార్ సమక్షంలో సంతకం చేయబడింది. ఈ చొరవ భారత బీమా నియంత్రణ మరియు అభివృద్ధి అథారిటీ IRDAI నుంచి రిజిస్ట్రేషన్ ఆమోదాన్ని అనుసరిస్తుంది మరియు రాష్ట్ర వ్యాప్తంగా సహకార బ్యాంకు ఖాతాదారులకు బీమా సేవలను మరియు అందుబాటులోకి తెస్తుందని భావిస్తున్నారు. ఒక ఒప్పందంతో Bihar State Cooperative Bank Limited BSCB తనను తాను కేవలం బ్యాంకింగ్ సంస్థగా మాత్రమే కాకుండా సమగ్ర ఆర్థిక సేవా ప్రదాతగా కూడా నిలబెట్టుకుంటుంది. ఇది సామాజిక భద్రత మరియు ఆర్థిక స్థితిస్థాపకతకు అందించడంలో సహకార బ్యాంకుల పెరుగుతున్న పాత్రను ప్రతిబింబిస్తుంది.
సహకార నేతృత్వంలోని వ్యవసాయ ఎగుమతులను పెంచడానికి NCEL మరియు APEDA అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. భారతదేశ సహకార నేతృత్వంలోని వ్యవసాయ ఎగుమతి పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడానికి National Cooperative Exports Limited NCEL మరియు వ్యవసాయ మరియు Process Food Products Enforce Development Authority APEDA మంగళవారం ఢిల్లీలో ఒక అవగాహన ఒప్పందం MOUపై సంతకాలు చేశాయి. సహకార మంత్రిత్వ శాఖ కార్యదర్శి డాక్టర్ ఆశిష్ కుమార్ భూటానీ సమక్షంలో APEDA chairman Abhishek Dev మరియు NCEL managing director Anupam Kaushik ఈ MOUపై సంతకాలు చేశారు. సహకార మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి పంకజ్ కుమార్ బన్సాల్ మాట్లాడుతూ, ఈ ఒప్పందం NCELకు APEDA నుండి విధాన మద్దతు మరియు సాంకేతిక నైపుణ్యాన్ని అందిస్తుందని, దాని సభ్యులు ఎగుమతి శ్రేష్టతను సాధించడానికి, కొత్త మార్కెట్లను యాక్సెస్ చేయడానికి మరియు వారి ఉత్పత్తులను ప్రీమియం ధరలను సాధించడానికి వీలు కల్పిస్తుందని అన్నారు.
మార్కెట్ నిఘా సామర్థ్యాలు, మౌలిక సదుపాయాలు మద్దతు మరియు అంతర్జాతీయ బ్రాండింగ్ ప్రయత్నాలను బలోపేతం చేయడంలో ఎంఓయు పాత్రను ఆయన నొక్కి చెప్పారు. బ్యాంకింగ్ రిటర్న్లను CIMS ద్వారా దాఖలు చేయాలని సహకార బ్యాంకులను ఆర్బీఐ ఆదేశించింది. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు యూసీబీలు, స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులు ఎస్టీసీబీలు మరియు డిస్ట్రిక్ట్ సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంకులు డిసిసిబీలు సహా అన్ని సహకార బ్యాంకులు తమ ఇంటర్నెట్ బ్యాంకింగ్ రిటర్న్స్ RO65 మరియు మొబైల్ బ్యాంకింగ్ రిటర్న్ R102లను కొత్తగా ప్రారంభించిన centralised information management system CIMS ద్వారా సమర్పించాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI ఒక ముఖ్యమైన నియంత్రణ నవీకరణను ప్రవేశపెట్టింది. ఆగస్టు 2025 నుండి అమల్లోకి వచ్చే ఈ ఆదేశము డేటా రిపోర్టింగ్ను క్రమబద్ధీకరించడము మరియు కేంద్ర బ్యాంక్ పర్యవేక్షణ సామర్థ్యాలను పెంచడము లక్ష్యంగా పెట్టుకుంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ రిటర్న్స్ R065 మరియు మొబైల్ బ్యాంకింగ్ రిటర్న్ R102 అనేవి సహకార బ్యాంకులు CIMS portal ద్వారా సమర్పించాల్సిన నెలవారీ రిటర్న్స్. ఈ రిటర్న్లను తదుపరి నెల 7వ తేదీలోపు దాఖలు చేయాలని ఆర్బీఐ నిర్దేశిస్తుంది. ఉదాహరణకు ఆగస్టు 2025 రిటర్న్ను సెప్టెంబర్ 7, 2025 లోపు సమర్పించాలి. ఈ కాలక్రమం ఇతర బ్యాంకింగ్ సంస్థల రిపోర్టింగ్ పద్ధతులను అనుగుణంగా ఉంటుంది. ఇది ఆర్థిక రంగంలో స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. ఆర్బీఐ డిజిటల్ బ్యాంకింగ్ సంస్కరణలను అమలు చేస్తూనే ఉన్నందున సహకార బ్యాంకులు ఈ పరిణామాలకు అనుగుణంగా సిద్ధంగా ఉండాలి.
ఆర్థిక అంతరాలను తగ్గించాలని రాజస్థాన్ గవర్నర్. సహకార భారతి నిర్వహించిన 2 రోజుల పట్టణ సహకార బ్యాంకుల యూసీబీల జాతీయ సమావేశం గురువారం జైపూర్లో ముగింపు సమావేశంకు రాజస్థాన్ గవర్నర్ హరిభావు బాగ్డే పాల్గొన్నారు. గవర్నర్ బాగ్డే సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ సామాజిక మరియు ఆర్థిక అంతరాలను తగ్గించడంలో సహకార ఉద్యమం కీలక పాత్ర పోషించాలని నొక్కి చెప్పారు. యూసీబీల సమ్మిళిత పాత్రను హైలైట్ చేస్తూ బాగ్డే మాట్లాడుతూ సహకార బ్యాంకులు పేదలను ప్రధాన స్రవంతిలోకి తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేయాలి. అప్పుడు మనం సబ్కా సాత్ సబ్కా వికాస్ దార్శనికతను నిజంగా సాకారం చేసుకోగలం అని ఆయన అన్నారు. రిపీట్. సహకార బ్యాంకులు ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక మాత్రమే కాకుండా లక్షలాది కుటుంబాలకు బలమైన జీవనోపాధి వనరు అని ఆయన అభివర్ణించారు.
స్వయం కోసం కాదు, అందరి అభివృద్ధి కోసం అనే స్ఫూర్తి అవసరాన్ని నొక్కి చెప్పారు.